అవుతుంది తెలుపవమ్మ తరతరాల చరితను తనివి తీరనే వింటాను. ఏమో ఈ కాలం ఎటు పయనిస్తుందో.
ఒక పెగ్గు పడితే ఇట్లా వస్తాయి పాటలు. ఒక పెగ్గు ఇన్ని వస్తాయి.
మాయమైపోతున్నడమ్మా మనిషన్న.
మనిషి అన్న పండుగ శుభాకాంక్షలు. ఇందాక దాకా ఇంటర్వ్యూ చేసిన ఈ ఫోన్లో అసలు అద్భుతంగా వచ్చిందిలే, కానీ ఫుటేజ్ ఎగిరిపోయింది.
స్వప్న గారు.
మన శ్రీనగర్ కాలనీ, అమీర్పేట, కూకట్పల్లి, కూకట్పల్లి ఏరియా వాళ్ళు బంజారాహిల్స్ కాకపోతే అది ఎల్బీ నగర్ పోవాలి, కానీ మబ్బులు చేసినాయి.
ఓకే, అవును, ట్రాఫిక్ జామ్ ట్రాఫిక్.
ట్రాఫిక్ జామ్ బోనాలు. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు. శుభాకాంక్షలు.
ఎస్, ఆషాఢ మాసంలో జరిగే ఫస్ట్ ఫెస్టివల్ అంతేనా?
అంతే.
రైట్. నాకు తెలియదు పెద్దగా, వీళ్ళు చెప్తుంటే చేస్తున్నా. సో ఈరోజు అయితే మేము ఏం చేసి
మనోడికి ఏం తెలీదు, ఏమీ తెలీదు.
సో ఈరోజు ఆటో భయ్యా.
బాయ్ ఇదర్ బాయ్.
సో మొత్తానికి మేము ఒక వ్లాగ్ అయితే చేసినాం కదా. సో కింద లింక్లో ఉంటుంది ఆ వ్లాగు, చూడండి, చూసి మా రచ్చని భరించండి.
ఇక చూడన్న మామూలు ఎంట్రీ ఎట్లుంటుంది అంటే హీరోది.
ఆశాన్న, మా వాళ్ళ కోసం ఒక పాట పాడవా?
ఏం పాట పాడాలి?
కలవరమాయ మదిలో.
కలవరమాయే మదిలో నా మదిలో, కన్నులలోన కలలే ఆయే, మనసే ప్రేమ మందిరమాయే, కలవరమాయే మదిలో నా మదిలో. అంతే, మిగతా రాదేమో.
ఇంకా ఇంకేదన్నా ఒక మాస్ పాట, ఒక ఫోక్ తెలంగాణ జ్ఞా అది ఉంటాయిగా జానపదం,
మాస్ అంటే గుర్తు చేస్తే పాడగలుగుతా.
బోనాల పాట పాడు. బోనాల పాట.
బోనాలు రాదు.
ఇంకా
ఎస్, ఈరోజు July twenty eighth Bonalu special day. Shravani వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట.
పక్కగా పక్కగా.
యమ్మీ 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 యమ్మీ. రండి అన్నయ్య.
భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు, ఆ వసంతాలు పూచే నేటి రోజు, చందమామ అందిన రోజు, సాయన్న వచ్చిన రోజు,
మందు తేని రోజు.
ఉన్ననైనా కోరికలే గూటిలోన చేరిన రోజు, కన్న తల్లి ఆశలన్నీ సన్నజాజులై విరిసిన రోజు, భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు, ఆ వసంతాలు పూచే. మన చీఫ్ గెస్ట్ స్వప్న గారు, మన రైటర్
పద్మవిభూషణ్ సతీష్ రెడ్డి గారు.
సతీష్ అన్న మమ్మీ పంపితే సతీష్ అన్న పేరు కూడా మర్చిపోయింది.
సతీష్ అన్న తొందరగా, మన పెద్దలు
సతీష్ అన్న ఇట్లాంటి వాళ్ళతో మనం తిరుగుతున్నాం అన్న,
మన పెద్దలు మన పెద్దలు అందరు కలిసినప్పుడు నాకు ఒక మనసులో నుంచి ఒక ఆనందకరమైనటువంటి భావోద్వేగం వచ్చేసింది.
అది మన దౌర్భాగ్యం.
అందు గురించి ఆ పాట వచ్చింది అనమాట. అది
అన్న నీ గురించే అంటున్నా
నా గురించేనా?
అందుకనే ఆ పాట గుర్తుకొచ్చింది.
అన్న. మొదటిసారి మీరు పాట పాడింది ఏ పాట?
ఎక్కడ ఉన్నా ఏమైనా అయ్యో
అదే
బాగుంది బాగుంది.
ఇది ఇది ఎట్లుందంటే పాటల కచేరీలా ఉంది.
ఫస్ట్
బలగం సినిమాలో ఉంటుంది చూడు, చనిపోతా.
అట్లుందా?
మల్లయ్య ఎల్లయ్య ఎల్లయ్య
పుల్లే.
పాడినా బలగం పాట పాడన్నా
నాకు రావా పాట?
సరే ఇప్పుడు ఇది ఎక్కడ ఉన్నావు అన్న?
అదే మంచిదన్న పాట అది.
ఆహా
చూసుకుంటా పాడాను బాగుంది.
ఏ లేదు, దాన్ని మొత్తం ఎందుకు పాడుతాడు?
చిలుపుగా విసిరే పోయింది ఒక పాట అప్పుడే.
సో మన ఛానల్లో ఏం చేసినామంటే లైవ్ పెట్టాం ఫోన్లో, ముప్పై ఆరు మంది అయితే చూశారు.
మిలియన్స్
ఓకే, అదే ఓన్లీ మన మన గ్రూప్ సభ్యులు మాత్రమే చూశారు.
పన్నెండు రూపాయలు పడ్డాయి.
కాదు కాదు, మన శ్రీనగర్ కాలనీ, అమీర్పేట,
ఓకే,
కూకట్పల్లి, బంజారాహిల్స్
కూకట్పల్లి ఏరియా వాళ్ళు చూశారు. కాకపోతే అది ఎల్బీ నగర్ పోవాలి కానీ మబ్బులు చేసినాయి కానీ
అవును,
traffic jam bonalu
traffic jam
traffic jam traffic jam
అని చెప్పి
traffic jam Bonalu.
Bonalu కదా.
Bonalu అని చెప్పి అది పోలీసు వాళ్ళు బార్గెన్ పెట్టినాడా?
మెట్రోలో పొమ్మని చెప్పాను.
సో పాషా అన్న కనుక మీకు ఎవరికైనా అవైలబుల్ కావాలి సింగర్గా, ఏదైనా కార్పొరేట్ ఈవెంట్స్ లేకపోతే ఏమైనా ఇంట్లో ఫంక్షన్లు ఏమైనా జరిగితే సంప్రదించండి.
డిస్కషన్ డిస్కషన్ నెంబరు
కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, double nine four eight six two double five eight zero. PhonePe Google Pay అదే నెంబర్.
ఫోన్పే ఎందుకు గూగుల్ పే ఉందో ఏదో గ్రహణం పట్టింది, అందుకే ఇలా అవుతుంది. తెలుపవమ్మ తరతరాల చరితను తనివి తీరనే వింటాను, ఏమో ఈ కాలం ఎటు పయనిస్తుందో.
ఒక పెగ్గు పడితే ఇట్లా వస్తాయి పాటలు, ఒక పెగ్గు ఇన్ని వస్తాయి. ఉన్నాడమ్మా మనిషి అన్నవాడు
మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వమున్నవాడు.
లేడు చూడు, మానవత్వం ఉన్నవాడు
నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, ఏడన్నడు గాని కంటికి కానరాడు.
ఉన్నారు ఇక్కడ,
మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు
వీలైతే ఇక్కడ ఒక క్లోజ్అప్ పెట్టు.
మానవత్వం ఉన్నవాడు.
మానవత్వమున్నవాడు.
నిలువెల్ల నిలువెల్ల స్వార్థము నీడలా ఉన్నా చెడిపోక ఏమైతడమ్మా,
టాలెంట్ అన్నా నువ్వు.
అందుకే మనతో
మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు.
మనిషి అన్నవాడు మచ్చుకైనా లేడు చూడు.
దులుపు మొత్తం.
అది మానవత్వం అంటే.
అయ్యో మీరు దులుపుతున్నారా? చెప్పింది నీకు కదా.
అది సో కోపంలో కూడా ఇంత అందంగా మాట్లాడింది, ఇంత మంచిగా పాట పాడిందంటే కేవలం ఈరోజు బోనాల పండుగ కాబట్టి.
అది ఎస్.
ఇక్కడ ఇక్కడ
సతీష్ అన్న కొల్ల కొత్త కళ్ళద్దాలు వచ్చి
బ్లూ కలర్ కనబడుతున్నాయి.
కొత్త కళ్ళాలు, కొత్త కళ్ళాలు.
రామ్ గారు నిన్న స్నానం చేయలే, ఇవాళ
ఈరోజు కూడా చేయలే.
మీకు అర్థమవుతుందా భయ్యా?
ఓ చిరునవ్వా కన్నుల ఆశల నీరై కారగ కట్నపు జ్వాలల సమధైపోయావా. మానవత్వమే మంట గలిపిన మమతలకర్థం లేకపోయినా, వేద ఘోష ఎగతాళి చేసిన ప్రమాణాలు పరిహాసమాడిన, ప్రేమ బంధముగా కట్టిన తాళై ఉడితాడై కాటు వేసిన, పున్నమి రువ్విన వెన్నెల నవ్వా శిశిరం నిన్ను కబళించిందా, మలమల మాడి బొగ్గైపోయావా, కర్మభూమిలో పూసిన ఓ పువ్వా విరిసి విరియని ఓ చిరునవ్వా.
అంటే నువ్వు ఆ పాట పంపించినావా? ఓ చిరునవ్వా
ఉంటుంది పని.
అది
ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగా పాట పాడాను, భలే పాడుతూ. బోనాల పండుగ శుభాకాంక్షలు. ఇందాక దాకా ఇంటర్వ్యూ చేసిన ఈ ఫోన్లో అసలు అద్భుతంగా వచ్చిందిలే, కానీ ఫుటేజ్ ఎగిరిపోయింది, మళ్ళీ తప్పట్లేదు. సో ఇలా అన్న రెండు పెగ్గులు వేసిండు, మా దగ్గరకు వచ్చిండు, ఏం కాదు తప్పదు. సో ఈ సందర్భంలో చెప్తున్నాం, ఎందుకంటే బోనాల పండుగ అంటే తెలంగాణలో మంచి దావత్ దావత్ కూడా చేస్తుంటారు కాబట్టి అన్న వేసాక మా దగ్గరకు వచ్చిండు.
అటు కెమెరా లుక్ అనుకో ఆలోచిస్తున్నాను
సో అన్న మంచి సింగరు, ఈ టైంలో మాకు దొరుకుతాడని ఆలోచిస్తున్నా.
బిఫోర్ you.
అన్న మా వాళ్ళ కోసం మంచి పాటలు అందుకో మూడు.
Good evening. బోనాల పండుగ జరుపుకున్న ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు. Thank you.
Hello అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రజలందరూ కూడాను ఎంతో ఇష్టంగా సెలబ్రేషన్ చేసుకునే ఫస్ట్ ఫెస్టివల్ bonalu. సో మీకు మరియు మీ కుటుంబ సభ్యులందరికీ కూడాను బోనాల పండుగ శుభాకాంక్షలు. ఆ యొక్క అమ్మవారి దీవెనలు మీకు మరియు మీ కుటుంబ సభ్యుల అందరి మీద నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you.
మాతృమూర్తి నీ పొత్తిళ్ళలో చిరునవ్వును చూసి తొమ్మిది నెలల బాధను మరచి అమ్మా అమ్మా.